నమస్తే, welcome to AV news. వికలాంగులకు నా ఫౌండేషన్ ద్వారా ద్విచక్ర వాహనాలు పంపిణీ చేయడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, వికలాంగులకు సేవ చేయడం సంతృప్తికరంగా ఉందని, పేదలకు సేవ చేయడం తన ధ్యేయమని, వికలాంగులు శారీరకంగా బలహీనులు కారు, నిజమైన ఆత్మవిశ్వాసం కలవాలని వికలాంగులకు ఎస్టీ సెల్ ఉపాధ్యక్షుడు సురేందర్ నాయక్ టీం ఆధ్వర్యంలో మా ఫౌండేషన్ ద్వారా బ్యాటరీ వెహికల్ పంపిణీ చేయవలసిందిగా ఏఎన్ఎస్యుఐ లీడర్ సుధాకర్ ఆధ్వర్యంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా అందించడం జరిగింది. ఎస్ఆర్ఆర్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. వికలాంగుల సంఘం ఎస్ఆర్ఆర్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డికి ఎప్పుడూ రుణపడి ఉంటామని సంతోషాన్ని వెల్లబుచ్చారు అని తెలంగాణ రాష్ట్ర SC cell vice president Surendra Rathod తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, అమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శిష్యుడతడు జనగణమనమాతడు జనసేనై కదిలాడు.
వాళ్ళకు ఎందుకంటే వాళ్ళు ఒక ఇప్పుడు మనకు సమాజాల్లో కూడా ఓ కలెక్టర్ కానీ, ఓ డాక్టర్ కానీ, ఓ లాయర్ కానీ, ఇంజనీర్ కానీ అన్ని రంగాలలో వాళ్ళు ముందుంటున్నారు. వాళ్ళు మనకు నిజమైన అంగవైకల్యం అంటే మనకు మంచిగా ఉన్న వాళ్ళకే కానీ వాళ్ళకి ఎటువంటి లేదు. వాళ్ళు ఎంతో మందికి సేవ చేసుకుంటూ అన్ని రంగాలలో ముందుంటూ అన్ని రకాల అన్ని సేవా రంగాలలో కూడా ముందుంటున్నారు. అలాంటి వాళ్లకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సురేందర్ నాయక్ కానీ, సుధాకర్ గారు కానీ మా ఫౌండేషన్ నుంచి వీళ్ళుండి ముందుండి నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా వాళ్ళ ఇద్దరు ఆధ్వర్యంలో మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి వికలాంగులకు, మానసిక అంగవైకల్యం ఉన్న వాళ్ళకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎండీగా శ్రీనివాస్ రెడ్డి అని నేను హామీ ఇస్తున్నాను.
పేదల పాలిట పెన్నిది మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి. ఇవాళ మన రాయపర్తి మండలానికి చెందిన వికలాంగుల సంఘం నుండి సుధాకర్ ఆధ్వర్యంలో మన అమ్మిరెడ్డి గారు మన సంఘానికి ఎప్పుడు కూడా మన అండదండలు ఇచ్చి ఆ ఫౌండేషన్ తోని మనకు ఎన్నో హెల్ప్ కార్యక్రమం మన మండలంలో జరుగుతున్నాయి. ఇక మీదట కూడా చాలా కార్యక్రమాలు కూడా జరుగుతాయి కూడా. ఇలాంటి వికలాంగులు ఆదుకోవాలి తమ్మి, నువ్వు సురేంద్ర నాయక్ వెళ్ళు ఆదుకో, వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే మాట్లాడని చెప్పి నాకు పొద్దున్న నుండి అదే కార్యక్రమం సుధాకర్ ద్వారా నేను మాట్లాడుతూనే ఉన్నా. సార్ కూడా మన అదే సార్ మన పిలవంగానే వచ్చి మన దగ్గర వచ్చి వీళ్ళందరికీ వెహికల్ ఇచ్చి చాలా సంతోషపడి మనందరికీ చాలా హెల్ప్ఫుల్ గా యూజ్ గా మనకు వర్క్ చేస్తున్నారు. కాబట్టి శ్రీనివాస్ రెడ్డి సార్ మనం అండదండలతో ముందుకు తీసుకెళ్లి ఆయనను మనం కాపాడుకుంటే మనల్ని కూడా ఆయనకు ఇంత దేవుడి దయ వల్ల మనం అందరం సంతోషంగా ఉండాలని నేను ఎస్టీ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాను. సార్కు ఎప్పుడు కూడా మన వికలాంగుల సంఘం నుండి ఎప్పుడు రుణపడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను. సుధాకర్ రండి.
మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సురేందర్ నాయక్ కానీ సుధాకర్ గారు కానీ ఇక్కడ వచ్చిన వీళ్లకు మానవ సేవ మాధవ సేవ అన్నట్టు వీళ్లకు అంగవైకల్యం అది వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళు ఒక ఇప్పుడు మన సమాజాల్లో కూడా ఓ కలెక్టర్ కానీ ఓ డాక్టర్ కానీ ఓ లాయర్ కానీ ఇంజనీర్ కానీ అన్ని రంగాలలో వాళ్ళు ముందుంటున్నారు. వాళ్ళు మనకు నిజమైన అంగవైకల్యం అంటే మనకు మంచిగా ఉన్న వాళ్ళకే కానీ వాళ్ళకి ఎటువంటి లేదు. వాళ్ళు ఎంతో మందికి సేవ చేసుకుంటూ అన్ని రంగాలలో ముందుంటూ అన్ని రకాల అన్ని సేవా రంగాలలో కూడా ముందుంటున్నారు. అలాంటి వాళ్లకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సురేందర్ నాయక్ కానీ సుధాకర్ గారు కానీ మా ఫౌండేషన్ నుంచి వీళ్ళుండి ముందుండి నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి వికలాంగులకు, మానసిక అంగవైకల్యం ఉన్న వాళ్లకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎండీగా శ్రీనివాస్ రెడ్డి అని నేను హామీ ఇస్తున్నాను.
వాళ్ళకు కూడా మీకు కూడా అమ్మా ఇచ్చే ప్రయత్నం
అందరికి ఎవరు మిస్ అయినా వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత మాది.
ఫౌండేషన్ ద్వారా తీసుకుంటాం.
వాళ్ళు ఇవ్వకుండా మా ఫౌండేషన్ అయినా ఏం భయపడవలసింది
అందిస్తాం.
సారు మాకు అండదండ. సార్ చెప్పినారు మేము చేస్తాం.
ఉన్నా సురేందర్ నాయక్, సుధాకర్ వీళ్ళిద్దరు
మీకు రేపు ఈవినింగ్ వరకు మీ ఇంటి దగ్గర బండి ఉంటుంది అంతే, మీ ఇద్దరు ఇండ్లల్లో.
వీళ్ళు మీకు అందజేసే బాధ్యత వారిది.
ఇది నా మాటగా ఇస్తున్నా మీకు.
డెఫినెట్లీగా అమ్మ, డెఫినెట్లీగా మీ ఇద్దరికి ఇంకెవరైనా మిగిలి ఉంటే కూడా ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ వాళ్ళకు కూడా ఇప్పిస్తాం, మాట్లాడతాం, ఇప్పిస్తాం.
చెప్పండి మాకు.
ఇప్పించే ప్రయత్నం కూడా చేద్దాం. 100% అందరికి వస్తాయి మన మండలానికి, ఎవరికి ఇది చేయం, అన్యాయం చేయం
తప్పకుండా
తప్పకుండా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను చెప్పిస్తలే అమ్మా, ఇద్దరు సుధాకర్ ఇద్దరు పేరు రాసుకో. మేడంతో మాట్లాడి నేను చెప్పిన కదా ఆల్రెడీ అమ్మ. నేను ఓకే పంపించేసి ఆ రెండు పంపించేసి మన ఫౌండేషన్ ద్వారా అందరికీ ఆదుకుంటాం కూడా. ఆదుకునేది ఏమో ముచ్చట ఉండదు. ఫౌండేషన్ అంటేనే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అనేది ప్రజల ఫౌండేషన్.
పొద్దున్న నుంచి పిల్లలు తీసుకొని అన్నం లేదు ఏం లేకుండా కూర్చున్నాం.
సేవా కార్యక్రమాలు మాత్రమే ఉంటాం.
అదే
అందరికి భోజనాలు పెట్టి
సుధాకర్ అందరికి భోజనాలు తినిపించి ఆటో చార్జ్ చేసుకొని తీసుకెళ్ళి
పొద్దున్న నుంచి ఏం లేదు, నీళ్ళు అన్నం లేవు. వాళ్ళు బాత్రూమ్ తీసుకోడు, వాటి ఇది రాయించు అది రాయించు అని అన్ని రాయించుకొచ్చినాం.
తర్వాత నీకు ఫోన్పే ఉందా? ఒకటి అమ్మా, ఫోన్.
వాళ్ళకు కూడా మీకు కూడా అమ్మా ఇచ్చే ప్రయత్నం
అందరికి ఎవరు మిస్ అయినా వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత మాది.
ఫౌండేషన్ ద్వారా తీసుకుంటాం,
వాళ్ళు ఇవ్వకుండా మా ఫౌండేషన్ అయినా ఏం భయపడవలసింది.
అందిస్తాం.
సారు మాకు అండదండ. సార్ చెప్పినారు మేము చేస్తాం.
ఉన్నా.
సురేందర్ నాయకు, సుధాకర్, వీళ్ళిద్దరు
నీకు రేపు ఈవినింగ్ వరకు మీ ఇంటి దగ్గర బండి ఉంటుంది అంతే.
వీళ్ళు మీకు అందజేసే బాధ్యత వారిది.
మీ ఇద్దరు ఇండ్లల్లో ఇది నా మాటగా ఇస్తున్నా మీకు.
డెఫినెట్లీగా అమ్మా, డెఫినెట్లీగా మీ ఇద్దరికి ఇంకెవరైనా మిగిలి ఉంటే కూడా ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ వాళ్ళకు కూడా ఇప్పిద్దాం, మాట్లాడదాం, ఇప్పిస్తాం.
చెప్పండి మాకు,
ఇప్పించే ప్రయత్నం కూడా చేద్దాం. 100% అందరికి వస్తాయి మన మండలానికి, ఎవరికి ఇది చేయం, అన్యాయం చేయం
తప్పకుండా.
తప్పకుండా.
కదా
అబ్బాయి ఇటు తండా నుంచి విలేజ్కి వస్తుంది సార్, నాగారం స్కూల్కి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న నాగారం సార్, నెల్లికుదురు మండలం.
నేను చెప్పిస్తలే అమ్మా, ఇద్దరు సుధాకర్ ఇద్దరు పేరు రాసుకో. మేడంతో మాట్లాడి నేను చెప్పిన కదా ఆల్రెడీ ఆమెకు. నేను ఓకే పంపించేసి ఆ రెండు పంపించేసి మన ఫౌండేషన్ ద్వారా అందరికీ ఆదుకుంటాం కూడా.
పంపించే ఏర్పాటు.
ఆదుకునేది ఏమో ముచ్చట ఉండదు. ఫౌండేషన్ అంటేనే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అనేది ప్రజల ఫౌండేషన్, సేవా కార్యక్రమాలు మాత్రమే ఉంటాం.
పొద్దున్న నుంచి పిల్లలు తీసుకొని అన్నం లేదు ఏం లేకుండా కూర్చున్నాం. అదే మీ దయ.
అందరికి భోజనాలు పెట్టి
సుధాకర్ అందరికీ భోజనాలు తినిపించి ఆటో చార్జ్ చేసుకొని తీసుకెళ్ళారు.
పొద్దున్న నుంచి ఏం లేదు, నీళ్ళు అన్నం లేవు. వాళ్ళు బాత్రూమ్ తీసుకోడు, అటు ఇది రాయించు అది రాయించు అని అన్ని రాయించుకొచ్చినాం.
రాపిద్దాం.
రాపిస్తాను.
ఏ నీకు ఫోన్పే ఉందా? ఒకటి అన్నా లేదు ఫోన్ పే ఒక 5,000 అర్జెంట్ నేను చెప్తాను.
9398790416.
డెఫినెట్లీ మీకు కూడా 2-3 రోజుల్లో ఖచ్చితంగా చేపిస్తాం. నేను ఫౌండేషన్ శ్రీనంద ఆధ్వర్యంలో
ఇప్పించే బాధ్యత మాదమ్మ, మీకు అందజేసే బాధ్యత మాది.
అది
చేయాలి సార్ మీరే.
మీకు ట్రావెల్స్ ఖర్చులతో సహా ఇంటికి పోయే అందరి ఖర్చులు మొత్తం ఫౌండేషనే పెట్టుకుంటుంది, ఆటో ఛార్జీలతో సహా.
నేను తిండితో సహా మేము పెడతాను.
మీరు ఏం రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, అందరు కూడా ఫౌండేషన్ ద్వారా పెడుతున్నారు. లంచ్ కూడా సుధాకర్ చేపిస్తాడు మీకు,
మీకు ఫోన్ వచ్చి లంచ్ చేయించి మళ్ళీ అక్కడ పని చూసుకుంటాను.
బండి చేపించే మాత్రం సుధాకర్దే.
ఇంకేంది మీకు సంతోషం అనమాట.
సరే మాట్లాడదాం, సరే మాట్లాడదాం,
అది తీసుకొని చెప్పి
సరే సరే చేపిద్దాం, డెఫినెట్లీ చేపిస్తామా. ఇద్దరు మీకు కూడా చేపిస్తాం, మీకు ఉంది కదా, మీకు కూడా చేపిస్తాం.
హలో,
మేము కూడా అందరు ఎవరెవరు ఉన్నారు సుధాకర్ చేయండి, అయితే నేను మాట్లాడతా మీ మీద మళ్ళీ.
మీకు కూడా వచ్చే ఏర్పాటు చేస్తాం. మళ్ళీ మీ సైకిల్ బ్యాటరీ వచ్చేలాగా పక్కా చేస్తున్నాం.